హాయ్ అండి, welcome to my channel Raogariillu. ఈరోజు మన రెసిపీ ఉలవచారండి. వేడివేడి అన్నంలో ఈ చారు కలుపుకుని ఏదైనా ఫ్రై నంజుకుని తింటే భలే ఉంటుందండి. రండి, ఈ టేస్టీ అండ్ హెల్తీ చారు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఉలవలండి ఇవి. నేను ఓ టీ గ్లాసుడు తీసుకున్నాను. వీటిని ఓ గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి 6-7 గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేనైతే రాత్రి నానబెట్టానండి. ఉదయానికి ఇలా చక్కగా నానాయి. ఉలవలు నానబెట్టుకున్న నీటిని పారేయొద్దండి, వీటితోనే ఉడికించాలి. ఏ గ్లాసుతో అయితే ఉలవలు తీసుకున్నామో అదే గ్లాసుతో నీళ్లు కూడా తీసుకోవాలి. చూడండి, ముందుగా ఉలవలను కుక్కర్లోకి తీసుకోవాలి. ఉలవలు నానబెట్టుకున్న నీళ్లు 2 గ్లాసులు ఉన్నాయి. మరో 2 గ్లాసులు నీళ్లు కూడా పోయాలి. అంటే ఒకటికి 4 గ్లాసులు నీళ్లు పోసి ఉడికించుకోవాలన్నమాట. మంట మీడియంలో ఉంచి ఉడికించాలి. ఉలవలు మరీ మెత్తగా ఉడికించక్కర్లేదండి, 2-3 విజిల్స్ వస్తే చాలు. స్టవ్ కట్టేసి కుక్కర్ చల్లబడే వరకు వెయిట్ చేయండి. చారులోకి ఇంకా ఏమేమి కావాలో చూద్దామండి. 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, 2 రెబ్బల చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, 2 పచ్చిమిర్చి, చిన్న టమాటా, టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ముందుగా చింతపండును నానబెట్టుకుని పులుసు తీసుకోవాలి. వెల్లుల్లి జీలకర్రను ముద్దగా నూరుకోవాలండి. దీనివల్ల చారుకి మంచి రుచి వస్తుందండి. కుక్కర్ చల్లబడిందండి. ఉలవలు చక్కగా ఉడికాయి. ఉడికించుకున్న నీటిని గిన్నెలోకి వడకట్టుకోవాలి. దీంతోనే చారు చేసుకుంటామండి. నేను ఓ అర లీటర్ వరకు చారు చేస్తున్నానండి. దీనికోసం మరో 2 టీ గ్లాసులు నీళ్లు కలుపుతున్నాను. వడకట్టుకోగా మిగిలిన ఉలవలతో చాట్ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా త్వరలోనే చూపిస్తాను. ఒక టేబుల్ స్పూన్ ఉడికిన ఉలవలు తీసుకుని మెత్తగా నూరుకోవాలి. దీనివల్ల చారుకు మంచి రుచితో పాటు కాస్త చిక్కదనం వస్తుంది.
మెత్తగా నూరిన ఉలవలను ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేయండి. చారు ప్రాసెస్ చూద్దాం రండి. ఓ పాత్రలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయండి. దీంట్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి. దీంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి మగ్గించుకోవాలి. మంట మీడియంలో ఉండాలండి. ఉప్పు కూడా వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మారితే చాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలి. చూడండి, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు, కారం వేయాలి. వెల్లుల్లి జీలకర్ర ముద్దలో సగభాగాన్ని కూడా ఈ స్టేజ్లోనే కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలా ముద్ద బాగా కలిపిన తర్వాత చింతపండు పులుసు, ఉలవల ముద్ద కూడా వేసి బాగా కలపాలి. అన్నీ చక్కగా కలిసాయి. ఇప్పుడు ఉలవల రసాన్ని కలిపి మీడియం మంటపై ఓ 5 నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, చారు చక్కగా మరుగుతుంది కదా, కమ్మటి వాసన కూడా వస్తుంది. జీలకర్ర వెల్లుల్లి ముద్ద వేసాం కదండి, చేపల పులుసు ఉడికేటప్పుడు ఎలాంటి స్మెల్ వస్తుందో అచ్చం అలాగే ఉంది. ఇలా మరుగుతున్న చారులోనే మిగిలిన జీలకర్ర వెల్లుల్లి ముద్దను కూడా కలిపి మరో 5 నిమిషాలు సన్న మంటపై మరిగించుకుంటే సరిపోతుంది. ఈ దశలోనే రుచి చూడండి. ఉప్పు సరిపోకపోతే రుచికి తగ్గట్టు ఉప్పు కలుపుకోండి. 5 నిమిషాలు అయిందండి, చారు చక్కగా మరిగింది. స్టవ్ కట్టేసి ఇలా వేడివేడిగా వేడివేడి అన్నంతో వడ్డించేసుకోవచ్చండి. ఉలవలు శరీరానికి చాలా మంచివండి. తరచూ ఇలాంటి రెసిపీలు చేసుకుని తింటూ ఉండాలి. వెల్లుల్లి జీలకర్ర ముద్దతో ఉలవచారుకి ఎక్కడ లేని రుచి వచ్చిందండి. ఈ చారు వైట్ రైస్లోకే కాక బగారన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ వానాకాలంలో వేడివేడి అన్నంలోకి ఇలా ఉలవచారు చేసుకుని తింటే అదిరిపోతుందండి. ఈ చారులోకి ఎలాంటి ఫ్రై అయినా బాగుంటుందండి. నేనైతే క్యాబేజీ ఫ్రైతో వడ్డించాను. ఈ రెసిపీ త్వరలోనే పోస్ట్ చేస్తానండి.
చారు మిగిలిపోతే వేస్ట్ అవుతుందన్న బాధ అక్కర్లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మర్నాడైనా చక్కగా తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల 4 రోజుల వరకు రుచిలో ఎలాంటి మార్పు ఉండదండి, తాజాగానే ఉంటుంది. ఈ చారును ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం పెద్దగా ఉండదండి. ఎందుకంటే అన్నంతోనే కాక చాలామంది ఒట్టి చారునే సూప్లా తాగేస్తుంటారు, అంత బాగుంటుందండి. మరి ఈ టేస్టీ ఉలవచారును మీరు కూడా చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.